హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. Hyderabad నగరంలో పెద్ద సంఖ్యలల్లా మాల్స్ అయితే ఉన్నాయి. సినిమా, షాపింగ్, పిల్లలకు అవుటింగ్, ఇట్లా అన్ని సౌకర్యాలు కూడా ఒక్కటే చోట ఉండడం తోటి చాలా మంది నగరవాసులు అయితే చిల్ అవ్వడం కోసమే, కుటుంబంతో గడపడం కోసమే మాల్స్ కి అయితే వెళ్తుంటారు. నగరంలో దాదాపు మూడు వందల వరకు మాల్స్ అయితే ఉన్నాయి. అయితే మాల్స్ లో ఏది కొందామన్నా ధరలు భారీగానే ఉంటాయి. మరి అధిక ధరలతోటి వినియోగదారుడు కూడా జేబుకు చిల్లు పెట్టే మాల్స్ ఆస్తి పన్ను చెల్లింపు, ట్రేడ్ లైసెన్స్ వంటి అంశాల నిబంధనలు కూడా సరిగ్గా పాటించడం లేదని అధికారుల దృష్టికి అయితే వచ్చింది. దీంతో GHMC అధికారులు నగరంలోని మాల్స్ మీద ప్రత్యేకమైన దృష్టి కూడా సారించారు. ఇక ఆ వివరాలు ఎలా ఉన్నాయో చెప్తాను, తెలుసుకోండి. GHMC నగరంలోని మాల్స్ పైన ప్రత్యేక దృష్టి సారించింది. ఆస్తి పన్ను చెల్లింపులు, ట్రేడ్ లైసెన్స్ల విషయంలో కొన్ని మాల్స్ నిబంధనలు కూడా ఉల్లంఘిస్తున్నాయని అధికారులు అయితే గుర్తించారు. ఇక కొన్ని మాల్స్ ఉన్నదానికన్నా తక్కువ విస్తీర్ణంలో చూపించి ఆస్తి పన్ను ఎగ్గొడుతున్నాయని, అలాగే మాల్స్ లోని వ్యాపారులు కూడా లైసెన్స్ ఫీజులు చెల్లించడం లేదని కూడా ఈ అంశాలపైన GHMC అయితే దృష్టి సారించింది. ఈ క్రమంలో అక్టోబర్ ఎనిమిది నుంచి పదమూడు అనగా సోమవారం వరకు దాదాపు రెండు వందల మాల్స్ కు GHMC అధికారులు అయితే నోటీసులు కూడా జారీ చేశారు. సదరు మాల్స్ నిబంధనలు ఉల్లంఘించడంతో పాటు ఈ నిర్ణయం కూడా తీసుకున్నారు. అయితే నోటీసులు అందుకున్న వాటిలలో Hyderabad central, G V K, C M R, IKEA, ఇక ఫారెన్ మాల్స్ వంటి బడా మాల్స్ కూడా ఉన్నాయట. అయితే మిగిలిన మాల్స్ కు మంగళవారం నోటీసులు జారీ చేయనున్నారు. జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలోని మాల్స్ కు మాత్రం ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత అనగా నవంబర్ పద్నాలుగున నోటీసులు అయితే జారీ చేయనున్నారు. ఇక ముందుగా నోటీసులు అందుకున్న మాల్స్ యజమానుల నుంచి వివరణ అయితే కోరుతారు. అనంతరం నివాస ప్రాంతాలలో ఉన్న మాల్స్ ని వాణిజ్యపరమైనవిగా మార్చి అందుకు తగ్గట్టుగా వాటి నుంచి ఆస్తి పన్నులు కూడా వసూలు చేస్తారు. మాల్స్ లో ఎంతమంది వ్యాపారులు వ్యాపారం చేస్తున్నారో గుర్తించి వారందరినీ కూడా ఆ ట్రేడ్ నుంచి లైసెన్స్ ఫీజును కూడా ఖచ్చితంగా వసూలు అయితే చేస్తారు. ఇక నోటీసులు అందుకున్న మాల్స్ సరిగ్గా స్పందించలేకపోతే మాత్రం వాటికి ముందుగా రెడ్ నోటీసులు కూడా జారీ చేస్తారు. అప్పటికి స్పందించకపోతే మాల్స్ సీజ్ చేసేందుకు కూడా అధికారులు అయితే సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తోంది. ఇప్పటి వరకు కూడా GHMC నిర్వహించిన ఈ ప్రత్యేక డ్రైవ్ లో సంచలన విషయాలు వెలుగులోకి అయితే వచ్చాయి. నగరంలోని ఏ ఒక్క మాల్ కూడా సరిగ్గా ఆస్తి పన్ను చెల్లించడం లేదని అధికారులు అయితే గుర్తించారు. అందరి నుంచి కూడా పన్నులు వసూలు చేయడమే ఈ డ్రైవ్ లక్ష్యం. ఇక ఈ డ్రైవ్ పూర్తయిన తర్వాత నగరంలోని స్టార్ హోటల్స్ ను కూడా ఇదే విధంగా తనిఖీ చేయాలని అధికారులు అయితే యోచిస్తున్నారు. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.